హైకోర్టు ఉత్తర్వుల మేరకు, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గత వారం రోజులుగా హెల్మెట్ పై అవగాహన కల్పిస్తున్నట్లు అనంతపురం ట్రాఫిక్ C i నారాయణరెడ్డి మీడియాకు తెలిపారు. నగరంలో వాహనదారులు హెల్మెట్ ధరించాలని, అతివేగంగా వెళ్లకుండా మినిమం స్పీడుతో వెళ్లాలని, గతంలో వేగంగా వెళ్లి తలకు గాయాలై చనిపోవడం కూడా జరిగిందని, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వాహనదారులు హెల్మెట్ ధరించి పోలీసులకు సహకరించాలని ట్రాఫిక్ C i నారాయణరెడ్డి వాహనదారులను సూచించారు.
అనంతపురం పట్టణ ప్రజానీకానికి మీడియా తరపున తెలియజేయడం ఏమనగా, గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు, మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు గత నెల రోజుల నుండి కూడా మేము ఈ ట్రాఫిక్ అవేర్నెస్ భాగంగా హెల్మెట్ ధరించమని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మధ్యలో జరిగిన వాహనాల ప్రమాదాలను పరిశీలిస్తే ఎక్కువ శాతము స్పీడ్గా వెళ్ళడం, హెల్మెట్ లేక తలకు గాయాలు కావడంతో చనిపోవడం జరుగుతూ ఉంది. ఆ సంఘటన దృష్టి పెట్టుకుని ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్లో అందరూ కూడా వాహనదారులు హెల్మెట్ ధరించి ప్రయాణించాలని విజ్ఞప్తి. అధిక వేగాన్ని కూడా వెళ్లకుండా సరైన వేగంతో వెళ్ళి ఆ ప్రమాదాలు నివారించే క్రమంలో పోలీసులకు సహకరించమని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా నా విజ్ఞప్తి. ఈ బైక్ రేసుల విషయంలో మా నోటీస్కి వచ్చిన వెంటనే మాకు సంబంధించి మొబైల్స్ టీములు ఏర్పాటు చేసుకున్నాం. ఆ మొబైల్స్ టీములు ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద నిఘా పెడతా ఉన్నాం. 2-3 ఏరియాల్లో మాకు ఈ సమాచారం వచ్చింది. కలెక్టరేట్ నుండి ఈ పంగల్ రోడ్డు వరకు ప్రతిరోజు అక్కడ నిత్యం నిఘా పెడుతున్నాం. వాటిని పూర్తిగా అరికట్టే ప్రయత్నం చేస్తాం.